లాస్ట్లో కొత్తిమీర వేస్తాం కదా, అది చిరంజీవి గారు మన్ పెద్ద పెద్ద స్టఫ్లు అంతేనా, చెఫ్లు అంటే పెద్ద పెద్ద వంటకాలు వేస్తారు.
షెఫ్లు.
స్టైల్ స్టైల్ ఇట్లా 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 చలో. ఈరోజు గుడ్డు కూర. గుడ్లు బాగా కనిపిస్తుందా మీ అందరికీ?
ఎప్పుడు
కనిపిస్తుందా? బాగా గుడ్లు ఉడకపెట్టేసాము. ఉడకపెట్టి
ఎందుకైతే తీసేస్తారు తీసేస్తారు ఎందుకు?
తీసేస్తాను, అయిపోయింది. నువ్వు ఎక్కడ పెడతావు చూడు కెమెరా. ఉడుకు పని కీర్తి, ఉడుకుపోతీవా? నాకు చాలా ఇష్టం ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా అన్నయ్య నేర్పించాడు ఇది. ఇలా మా అన్నయ్య దగ్గర చూసిన తర్వాత నేను నేర్చుకున్నాను. చెప్పు ఇప్పుడు ఏమి వెయ్యాలి చెప్పు.
అదే లేదా
ఇది వేస్తా
ఆలు పెడతాను, మిర్చి, ఆనియన్.
మిర్చి. ఎలా వేసాను కీర్తి? ఇవి గరిటతో వేస్తాను. వా ఆయిల్ ఎక్కువ ఉంది ఇందులో తెలుసా?
అందుకే
అందుకే ఒక రెండు నిమిషాల తర్వాత ఇవన్నీ ఇదైపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తాను. చూడు ఎంత మిర్చి వేసిండు, దూరం వెళ్ళి. ఎక్కువ మిర్చి అయిపోయింది కదా కీర్తి.
ఇప్పుడు ఫస్ట్కి వెళ్ళి తీసిన బాగుంటుంది వీడియో. ఫస్ట్కి వెళ్ళి తీసినా బాగుంటుంది.
ఆహా, గుడ్లు వేసేటప్పుడా? గుడ్లు వేసేటప్పుడు అంటే నేను
వాళ్ళు కూడా చేసుకోతారు కదా గుడ్లు.
అవును. తర్వాత మనము ఇది అయిన తర్వాత మనం ఏదైనా చేసుకోవచ్చు. ఆనియన్స్ బాగా మగ్గుతాయి. గుడ్డులు చూపించు, చూడు ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా, సూపర్. సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను వండిన తర్వాత మీకు చూపిస్తాను. మీకు కూడా నచ్చితే కూర కంటిన్యూ చేయండి, ఓకేనా? అంతవరకు అలా చూస్తూ ఉండండి, ఓకేనా? బాయ్. చూడండి ఎలా మగ్గుతుందో, ఉల్లిపాయలు అవుతున్నాయి కదా. కరివేపాకు వేసాం కదా, కరివేపాకు వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు వేపుకోవాలి. ఉడుకుతాయి బాగా, ఏపు వేగుతాయి. ఎక్కడ నుండి కళాయి అనిపిస్తుందా? దూరం దూరం దూరం, పర్వాలేదు.
అది లోపల కనపడు.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
తీయాలా తీయాలా?
నేను తీసుకుంటాను, నువ్వెందుకు తీస్తావు?
అల్లం వెల్లుల్లి.
టేస్ట్ చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. అది మనమేమో తయారు చేసుకోవాలి ఇంటి దగ్గర. ముందుగా మిక్సీ చేసుకుని ఉంచుకున్నాము టమాటా. సో వాటర్ కూడా వేయలేదు, చాలా నీట్గా ఉంటుంది కదా, I think టేస్టీగా ఉండాలి. టమాటా కూడా వందకి ఎనిమిది కిలోలు వస్తున్నాయి,
యాభైకి నాలుగు.
యాభైకి నాలుగు కిలోలు, అది కూడా చాలా బాగున్నాయి. సో ఇబ్బంది ఉండదు. ఎప్పుడైనా మనము ఏదైనా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి, బాగా కలుపుకుంటే బాగుంటుంది.
మంట ఎట్ట కింద?
పెట్టాను, కాకపోతే సిమ్లో పెట్టాను కీర్తి. ఇగో సిమ్లో ఉంటే మంచిది కదా అని సిమ్లో పెట్టాను. చాలు, పాజ్.
ఆ గుడ్లు ఎప్పుడు వేస్తావు?
మనము గుడ్లు ఇలాగ వేసుకోవాలి, ఇట్లా దగ్గరకు వచ్చేయాలి. ఈ గుడ్డులు తీసుకొచ్చి ఇందులో నేను వేస్తాను, ఓకేనా? చూసారా, టమాటా ఆయిల్ పైకి తేలేటట్టు బాగా వేపుకోవాలి, ఓకేనా? చూసారా, ఫైనల్లీ ఇలా దగ్గరికి అవ్వాలి. అయిన తర్వాత అన్నీ వేసుకున్నాను, ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకున్నాను. అయిపోయిన తర్వాత ఈ గుడ్డులు తీసుకొచ్చి ఇందులో వేయాలి, చాలా బాగుంటుంది. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. అందులో చేసిన తర్వాత ఇలాగా రెడీ చేయాలి. లాస్ట్ వన్ ఉంది కదా, ఎప్పుడైనా లాస్ట్ది అల్లరి చేస్తుంది. ఓకే, ఇప్పుడు చూసారా ఎలా ఉంది? ఇది అయిపోయింది మన గుడ్ల కూర, ఓకేనా? బాగుందా? Thank you, thank you so much friends, ఇంతవరకు నా వీడియో చూసినంతవరకు, చివరి వరకు చూసారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. SwapnikaKs మా యూట్యూబ్ ఛానల్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏంటిది? లాస్ట్లో కొత్తిమీర వేస్తాం కదా, అది చిరంజీవి గారు మన్ పెద్ద పెద్ద చెఫ్లు అంటే పెద్ద పెద్ద వంటకాలు వేస్తారు. స్టైల్ స్టైల్ ఇట్లా ఇట్లా ఇట్లా.